హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ స్కీమ్ అనేది అమలులోకి వచ్చింది. తెలంగాణలో ఈ పథకం వర్తిస్తుంది. అంటే తెలంగాణలో రేషన్ కార్డ్ కలిగిన వారికి కేవలం 500 రూపాయలకే సిలిండర్ అనేది లభిస్తుంది. అయితే ఏపీలో కూడా 500 రూపాయల బడ్జెట్లోనే సిలిండర్ పొందవచ్చు. ఎలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ ధరలను గమనిస్తే 14.2 కేజీల డొమెస్టిక్ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర 860 వద్ద ఉంది. సిలిండర్ రేటు ఇటీవలనే 100 రూపాయల మేర దిగి వచ్చిన విషయం తెలిసిందే. దీంతో ఇప్పుడు గతంలో కన్నా తక్కువ రేటుకే ఎల్పిజి సిలిండర్ లభిస్తుందని చెప్పుకోవచ్చు. మరి 500 రూపాయల బడ్జెట్లో సిలిండర్ ఎలా పొందాలి అంటే, ఏపీ తెలంగాణలో సిలిండర్ ధరలను గమనిస్తే ఇదివరకు 960 రూపాయల స్థానంలో ఉండేవి. అయితే ఇప్పుడు తగ్గింపు నేపథ్యంలో గ్యాస్ సిలిండర్ ధర 860 రూపాయలకే లభిస్తుంది. అందువల్ల మీరు సిలిండర్ ఇప్పుడు బుక్ చేసుకుంటే తగ్గింపు రేటు వర్తిస్తుంది. అదే మీరు ఉజ్వల స్కీమ్ కింద కలెక్షన్ పొంది ఉంటే అప్పుడు మీకు మరింత తగ్గింపు అందుబాటులో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వీరికి సబ్సిడీ అందిస్తున్న విషయం తెలిసిందే. తాజా తగ్గింపు కలుపుకుంటే వీరికి భారీగా బెనిఫిట్ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉజ్వల స్కీమ్ లబ్ధిదారులకు ఇప్పుడు గ్యాస్ సిలిండర్ బుకింగ్పై ఏకంగా 300 తగ్గింపు అందుబాటులో ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఈ స్కీమ్ కింద సిలిండర్ పొందిన వారు బుక్ చేసుకుంటే తిరిగి 300 రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి వచ్చి చేరుతుంది. ఈ క్రమంలో చూస్తే ఉజ్వల స్కీమ్ లబ్ధిదారులకు డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధర కేవలం 560 రూపాయలకే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది చాలా సానుకూల అంశం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వచ్చే ఏడాది మార్చి చివరి వరకు సబ్సిడీ అందుబాటులో ఉంటుందని కేంద్ర ప్రభుత్వం ఇటీవలనే ప్రకటన చేసింది. అంటే ఉజ్వల స్కీమ్ కింద గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వారు ఏపీలో ఉన్నా కూడా వీరికి 560 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. అందువల్ల వీరికి ప్రత్యేకంగా ఎలాంటి పథకం అవసరం లేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇతరులకు మాత్రమే 860 రూపాయలకు సిలిండర్ వస్తుంది. సో చూసారు కదా వివాట్స్, ఎవరైతే ఉజ్వల అనే స్కీమ్ కింద ఉన్నారో వీరందరికీ అయితే 560 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది లభిస్తుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోకు